హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది evening vlog అండి. హ్యాపీ హ్యాపీగా గడిచిపోయింది ఈ evening vlog. ఇది చిన్న వీడియోనే, నా మనసుకి మీతో మాట్లాడాలనిపించింది, అందుకోసమే వీడియో చేస్తున్నాను. ఈ మధ్య వ్లాగ్స్ చేయట్లేదు కదా, ఎక్కువ పూజా వ్లాగ్సే వస్తున్నాయి. So happy happy evening. ఈ ఈవినింగ్ చాలా సరదాగా గడిచిపోయిందండి. పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేశాను. మనసుకి ఆనందంగా ఉండే ఒక్క క్షణము కొన్ని గంటల బాధని తుడిచిపెట్టేస్తుంది. తెలుసా మీకు ఆ విషయం? పనిలో అలసిపోతూ ఉంటాము, కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నిటి గురించి ఆలోచిస్తూ ఉంటాము. అలా ఆలోచిస్తున్నప్పుడు కాసేపు ఒక్క సెకండ్ ఇలాగా మనసుకు నచ్చినట్టు హ్యాపీగా స్పెండ్ చేసామనుకోండి, అసలు ఆ కష్టము, ఆ బాధ అదంతా రోజులో ఉన్నదంతా ఈ క్షణాన్ని, ఈ క్షణం ఆనందము మైమర్పిస్తుంది. ఏమంటారు? అవును కదా? అలాగే హ్యాపీగా స్పెండ్ చేసే ఈ ఈవినింగ్లో మీతో మంచి కబుర్లు, మంచి ముచ్చట్లు చెప్పుకుందామని వచ్చేసాను. ఇంకా ఈవినింగ్ పని అయితే బిజీ బిజీ పని కదా, గ్రైండింగ్ వర్క్ ఉంటుంది, ఈవినింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకోవడం ఉంటుంది, పొయ్యిని నీట్గా కడిగి తుడిచిపెట్టుకోవాలి, ఎందుకంటే ఎర్లీ మార్నింగే లేవాలి కాబట్టి. అందులోని పిల్లలతోటి ఆడుకోవడము, ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యంటే పిల్లలకి హోంవర్క్ చేయించడము, తర్వాత వాళ్ళకి ఏదైనా స్నాక్స్కి సంబంధించింది అరేంజ్ చేయడము, పిల్లల్ని చదివించుకోవడము, ఇల్లుని క్లీన్ చేసుకోవడం. అబ్బా ఈవినింగ్ అయితే చాలా బిజీ బిజీగా ఉంటుంది. ఇలా ఈవినింగ్ బిజీ టైంలో కూడా నేను చాలా హ్యాపీగా ఉంటానండి. నాకు బిజీగా ఉంటేనే చాలా బాగా అనిపిస్తుంది. డే అంతా బిజీగా గడిచిపోయింది అనుకోండి, పనులతోటి, ఇలాగ పిల్లలతోటి ముచ్చట్లు పెట్టుకుంటూ, పిల్లలకి సంబంధించిన ఏదైనా వర్క్స్ చేపిస్తూ, ఇలాగ ప్రతిదీ పనితో గడిచిపోతుంటే అలసిపోతాను, రాత్రి నిద్రపోతాను, హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ తెల్లారి లేవగానే మళ్ళీ పని స్టార్ట్ అయిపోతుంది. ఇలాగ బిజీగా పెట్టుకుంటాను, ఎందుకంటే అసలే మిడిల్ క్లాస్ వాళ్ళము, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. చాలీ చాలని సంపాదనలు, చాలీ చాలని సంపాదనతో ఖర్చులు ఎక్కువ, తర్వాత దాంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్, ఇటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్ చుట్టూ ముట్టేస్తుంటాయి. ఇలా హ్యాపీగా స్పెండ్ చేస్తాను. ఇదేంటి అనుకుంటున్నారా? ఒక షార్ట్ వీడియో చెయ్యమని పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అసలే నాకు అసలు డ్యాన్స్ రాదు, పాటలు అస్సలు పాడరాదు, ఇలాంటివన్నీ నేను చెయ్యనంటే అస్సలు వినరు. ఇంక ఈ పాటకి మా పెద్దవాడు షూట్ చేస్తున్నాడు. తర్వాత ఇప్పుడు షూట్ చేసిందేమో లైటింగ్ సరిగ్గా లేదని మళ్ళీ ఇలాగ షూట్ చేశారు. ఇంకా తను భలే హెల్ప్ చేస్తాడు నాకు వీడియో ఎడిటింగ్కి సంబంధించి. ఇలా వీడియోస్ తీసుకుంటూ అప్పుడప్పుడు హ్యాపీగా గడిచిపోతుందండి. బిజీగా ఉన్నప్పుడు కూడా ఇంకా ఎప్పుడైనా అరుపులు కేకలు వేసుకున్నా సరే ఒక్క క్షణం అలాగుంటుంది. ప్రతి క్షణం అంటే రోజులో ప్రతి క్షణంలో మనము స్పెండ్ చేసే 24 అవర్స్లో ఎట్లాగో 8 గంటలు 10 గంటలు నిద్ర కేటాయిస్తాము. మిగతా టైం అంతా సగము పనులకి సరిపోతుంది, సగం ఆలోచనలకి సరిపోతుంది, ఇంకా సగం ఇంకా ఇలా పిల్లలతో స్పెండ్ చేయడం సరిపోతుంది. ఇంకా కొద్దిగా ఫ్యూచర్ గురించి ఆలోచన వచ్చినప్పుడు అన్నీ మైమర్చిపోవడానికి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మా చిన్నోడు చేశాడు ఎలా గిరగిర తిప్పేయమంటున్నాడు. ఇంకా బిల్డింగ్ ఎక్కితే చాలు వానితో ఆడాలి, తిప్పాలి, తర్వాత ముచ్చట్లు పెట్టాలి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈ ఒక్క క్షణము చిన్నపిల్లలాగా మారిపోయానేమో అనిపించిందండి. మనసుకి చాలా బాగా అనిపించింది. చిన్నప్పటి విషయాలన్నీ షేర్ చేస్తూ ఉంటాను వాళ్ళకి. వీలైనంత మట్టుకు నా లైఫ్ స్టైల్ ఏంటి, నేనేంటి అనేది చెప్తూ ఉంటాను. మా వారు కూడా అలాగే స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇల్లే మాకు హ్యాపీనెస్. ఈ కష్టాన్ని, ఇబ్బందులని, బాధలని కోల్పోవాలి అనుకుంటే నా పిల్లల ముచ్చట్లు, నా పిల్లలతో చేసే పనులే నాకు సరిపోతాయి. ఎక్కువగా బయటి వాళ్ళ గురించి దేని గురించి ఆలోచించకుండా ఉన్నంతలో టైంని స్పెండ్ చేస్తూ, ఇబ్బందులు పడుతున్నా సరే పనిని క్రమం తప్పకుండా మానకుండా పనులు చేసుకుంటూ పిల్లల్ని హ్యాపీగా ఉన్నంతలో చూసుకోవడమే అండి బాధ్యత అంటే. బాధ్యతాయుతంగా ఉంటూ సో మన పనులు మనము చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, ఇలాగ హ్యాపీగా ఉన్నంతలో స్పెండ్ చేస్తూ ఉంటే మంచి రోజులు వస్తాయి. ఈ రోజు కాకపోతే రేపు మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఇంకా ఆ రోజులు ఎప్పుడు వస్తాయని ఆలోచించుకుంటూ నిట్టూర్చుకుంటూ ఎప్పుడు ఇది లేదు అది లేదు, ఇంట్లో ఏది లేకపోయినా సర్దుకొని ఉండే మనస్తత్వం అండి. అలాగా అలవాటు ఎలాగైంది అంటే ఎప్పుడూ ఇబ్బందులే. ఇబ్బందులు ఉన్నప్పుడు ఇబ్బంది పడుతూ ప్రతి క్షణాన్ని ఒక నరకంగా భావించడం కంటే ఇలాగా పిల్లల నవ్వు చూస్తే బాగా అనిపించేది. పిల్లలు ఎప్పుడు ఏదైనా బాధగా ఉంటే అసలు తట్టుకోలేరు. అలా కాకుండా ఇలాగ స్పెండ్ చేస్తూ మన బాధలను మర్చిపోయే హ్యాపీనెస్ని వెతుక్కుంటే ఎంత బాగుంటుందనే ఆలోచన, ఆ ఆలోచనలోనే ఇలాగ స్పెండ్ చేస్తాను. టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఉంటుంది. ప్రతి పని చేసుకుంటాం. ఒకవేళ ఇలాగ సందడిగా ఉంటూ ఏదో టైం సరిగ్గా పని జరగకపోతే లేట్ అవుతుంది అనుకున్నప్పుడు అందరం కలిసి ఉమ్మడిగా పని చేసుకుంటాము, తొందరగా పనులు పూర్తి చేసేసుకుంటాము. ఇంకా చాలా వీడియో తీయాలనిపించిందండి ఈవినింగ్, కాకపోతే మాకు పవర్ కట్ అయిపోయింది. సో పిల్లలకి డిన్నర్ చేయడము, తర్వాత టీ తాగడము ఇలాంటివన్నీ అయిపోయాయి. గ్రైండింగ్ వర్క్ కూడా అయిపోయింది. ఇదంతా అయిపోయి పొయ్యిని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఎప్పుడు కౌంటర్ టాప్ని నీట్గా క్లీన్ చేసుకుంటాను నైట్ పూటనే. ఇలాగ క్లీన్ చేసుకొని గిన్నెలు తోమి పెట్టుకొని, ఇంకా పూజా మందిరంలో కూడా పూలు మార్నింగ్ నిత్య దీపారాధన చేసుకుంటాను కదా, ఆ పూలన్నీ తీసి దేవుడికి చక్కగా ఒక దీపాన్ని పెట్టుకుంటాను ఎవ్రీ డే. ఇంకా ఫ్రైడే ఉన్న సాటర్డే అయితే చక్కగా పూజ ఎక్కువ టైం స్పెండ్ చేసి ఎక్కువ పూలతో అర్చన చేసుకుంటాను నా మనసుకు నచ్చినట్టుగా. ఇలాగైతే హ్యాపీగా స్పెండ్ చేస్తానండి ఈవినింగ్. ఈవినింగ్ హ్యాపీగా ఉందనుకోండి, టైం చక్కగా ఇలాగ గడిచిపోయి అన్ని పనులు చేసుకున్నాం అనుకోండి, ఎర్లీ మార్నింగ్ లేసేసరికి ఏమవుతుందంటే అన్ఈజీగా ఉన్నా సరే పనులన్నీ ఇలాగ చక్కదిద్దుకొని ఇల్లు నీట్గా ఉండి పొయ్యి దగ్గర కౌంటర్ టాప్ దగ్గర ఇలాగ నీట్గా ఉండి గిన్నెలన్నీ తోమి పెట్టేసుకుంటే ఒక 5-10 మినిట్స్ లేట్గా లేసినా సరే పనులన్నీ చక్కగా అయిపోతాయి. ఇంకా ఇలాగ ఎప్పుడు ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ఇంక ఎప్పుడో ఒకసారి ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా ఉన్నప్పుడు తప్ప డిస్టర్బెన్స్, ఆ డిస్టర్బెన్స్ వచ్చినా సరే మళ్ళీ ఎలాగ అరేంజ్ చేసుకోవాలనేది. ఇలాగ ఎప్పుడు ఇంటిని చక్కగా ఉంచుకుంటూ పిల్లల్ని చక్కగా చూసుకుంటూ సో చక్కగా పని చేసుకుంటూ ఒకరికొకరం అర్థం చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేస్తే తప్పకుండా మంచి రోజులు వస్తాయి. ఏమంటారు? ఎప్పుడు ఇలాగ కౌంటర్ టాప్ మీద ముగ్గు వేసుకోవడం భలే కనిపిస్తుందండి చూస్తే. ఎందుకోసం అంటే మన ఇల్లు చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, ఎలాగున్నా సరే ఆ ఇంటిని అందంగా అలంకరించుకుంటే భలే కనిపిస్తుంది. నాకు ఇలాగా ఈ ఇంట్లో, ఇది రెంట్ హౌసే అయినా సరే ఇలాగా అలంకరించుకొని అన్నీ పెట్టుకుంటే నాకు బాగా అనిపిస్తుంది. సొంత ఇల్లు ఇంకా ఎంతైనా సొంతిల్లు సొంతిల్లునండి. చిన్నగా ఉన్న ఒక్క రూమ్ ఉన్నా రెండు రూములు ఉన్నా సరే సొంతిల్లు సొంతిల్లే. సొంతిల్లు మీదకి రెంటిల్లు అస్సలు రాదు. సో అలాంటి ఇల్లు కావాలి అనుకొని భగవంతుని అయితే ఎప్పుడు కోరుకుంటాను. ఇంకా అదృష్టం ఉంటే అన్నీ దక్కుతాయి. లేదు అనుకుంటే కూడా అసలు బాధపడద్దు, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలి. ఏమవుతుంది రెంటిల్లు అయితే ఏమవుతుంది, ఉన్నంత వరకు అది మన ఇల్లులాగా భావించుకొని దాన్ని నీట్గా అరేంజ్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఎక్కువ శాతంగా ఏం చేస్తానంటే ఎక్కువ వస్తువులు కొనకుండా తక్కువ వస్తువులతో, సో అన్నీ ఒక లిమిట్గా ఉంటాయి. ఏది అవసరమో అదే ఉంటుంది ఇంట్లో. అనవసరమైన చెత్త చెదరం అంతా ఉంచుకోను. ఎందుకంటే మనము రెంట్లో ఉన్న రెంట్ హౌస్ అయితే అన్నీ అరేంజ్ చేసి పెట్టేసుకుంటే మనం ఎప్పుడైనా అంతే కదా, వాళ్ళకి నచ్చకపోయినా మనం వెళ్ళాలి, మనకు నచ్చకపోయినా మనమే వెళ్ళాలి. అలాంటప్పుడు ఇలా సామాన్లన్నీ పోగేసుకుంటే భలే ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఎంత నరకం అనుభవిస్తామో. ఎందుకంటే జాబ్ టైంలో మేము ఊర్లు తిరగడము, సో హౌసెస్ ఇలాగా ఖాళీ చేసి మళ్ళీ వేరే హౌసెస్కి వెళ్ళడం ఇలాంటివి చాలా జరిగాయి. చాలా సామాన్లు అయితే డ్యామేజ్ అయిపోయాయి. అప్పుడే డిసైడ్ చేసుకున్నాను, అవసరానికి మించి ఒక్క వస్తువు కూడా ఎక్కువగా ఉండకూడదు. కొనుక్కొని అది పాడైపోతే బాధపడడం కంటే సో ఎక్కడికి కదలము, ఇక్కడే కుదురుగా ఉంటాం అనుకునేటప్పుడు అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు, అప్పుడు హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇలా ఆలోచిస్తూ ఉంటాను, ఉన్నవి లేనివి అన్నీ కొనకుండా లిమిటెడ్గా ఉంటాయి. ఏ వస్తువు ఉండాలో ఆ వస్తువే ఉంటుంది, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాయి. భలే సింపుల్ లైఫ్ అండి, హ్యాపీగా ఉంటుంది. ఏంటంటే ఎక్కువ ఆలోచిస్తే అనర్థాలు తప్ప జరిగేది అంటూ ఏముండదు. ఎందుకంటే మన లైఫ్ ఎలా జరగాలో అలా జరుగుతూ పోతూ ఉంటుంది. ఇబ్బందులు వచ్చినప్పుడు దానికి పరిష్కారాలు వెతుక్కుంటూ, సో ఇవాళ కాకపోతే రేపు పరిష్కారం అయితే దొరుకుతుంది తప్పకుండా. దొరికే అవకాశాలు ఉంటే తప్పకుండా దొరుకుతుంది. దొరకని అవకాశం ఉంది, ఇబ్బందిగా ఉంది, మన లైఫ్ అస్సలు లీడ్ చేయలేము అనుకున్నప్పుడు కూడా వెతికితే అవకాశం దొరుకుతూనే ఉంటుంది. సో అవకాశాన్ని వెతుక్కోవాలి అంటే సో ఒక ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు దాన్ని ఏం చేయాలి, కొద్దిసేపు ఆలోచించాలి, పరిష్కారం దొరకట్లేదు, సో అవాయిడ్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ పరిష్కారం దొరకడానికి అది మైండ్లో ఒక పక్క తిరుగుతూనే ఉండాలి, తర్వాత ఇలా పనులన్నీ జరుగుతూనే ఉండాలి, మళ్ళీ ఒక పక్క హ్యాపీగా స్పెండ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉండాలి.
మళ్ళీ పిల్లలు ఉంటారు, వాళ్ళ లైఫ్ గురించి ఆలోచించాలి, వాళ్ళకి సంబంధించిన అన్ని పనులు చక్కదిద్దుకోవాలి. మిడిల్ క్లాస్ అమ్మాయి అంటే అంతే, బాధ్యతలు ఎక్కువ, బరువైన బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఆ బాధ్యతలను ఒక సిస్టమేటిక్గా చేసుకుంటూ పోతే ఉన్న దాంట్లో హ్యాపీగా అయితే స్పెండ్ చేయొచ్చండి. లేకపోయినా సరే ఉన్నది ఎంతో అందులో కూడా హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. మనసు ఉంటే మార్గం ఉంటుంది. సో అలా ఆలోచించుకుంటూ హ్యాపీగా స్పెండ్ చేయండి. కాలం గడిచిపోతున్న కొద్దీ మనకు మన సమస్యలకన్నిటికీ అసలు తీరమన్న సమస్యలకు కూడా పరిష్కారాలు మెల్లమెల్లగా కాలంతో సమానంగా గడిచిపోతున్న సమయాన్ని బట్టి మనకి మార్పులు చేర్పులు వచ్చేసి మనం అనుకున్నవి అయితే అన్నీ నెరవేరుతాయి. సో ఇలా ఆలోచించుకోవాలి. ఉదాహరణకి ఏంటంటే ఎగ్జాంపుల్ మన ఫ్యామిలీ మెంబర్స్ మామూలుగా అమ్మ నాన్న కానీ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ లైఫ్ని మనము ఒక మోటివేషనల్గా తీసుకోవాలి. సో వాళ్ళు ఎలా స్పెండ్ చేశారు, సో మనలాంటి లైఫ్ అనుభవించే వాళ్ళు ఎలాగ స్పెండ్ చేస్తున్నారు, సో హ్యాపీగా ఎలాగ ఉండగలుగుతున్నారని ఆలోచించుకొని, సో మన లైఫ్ ఎలాగుందో అలాగా ఆ హ్యాపీనెస్ని పొందడం కోసం ఒక ఇన్స్పైరింగ్గా తీసుకొని వాళ్ళ లైఫ్ని లీడ్ చేయాలని అనుకుంటాను. అంతే కదా. సో ఇప్పుడు నా లైఫ్ ఇలాగుంది, సో నేను ఉన్నోళ్ళు స్టేటస్ అలాగుంది, ఫ్రెండ్స్ ఇలాగున్నారు అలాగున్నారు, మా చుట్టుపక్కల వాళ్ళు మంచి స్టేటస్లో ఉన్నారు, నేను ఇలాగున్నాను ఆలోచించుకుంటే ఏమవుతుంది, బుర్ర పాడవుతుంది. సో అనర్థాలు జరుగుతాయి, మైండ్ అస్సలు పనిచేయదు, లైఫ్ అస్సలు బాగా అనిపించదు. అనిపించదు అంటే ఇంకా డిస్టర్బ్ అయిపోతుంది, ఎందుకు బ్రతకాలి అనే ఆలోచనలు కూడా వస్తుంటాయి. అలా కాకుండా వీళ్ళందరినీ అవాయిడ్ చేసి, సో నాకంటే తక్కువ ఉన్న వాళ్ళు ఎవరున్నారు, సో వాళ్ళు హ్యాపీగా ఎలాగున్నారు, సో నేను హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి, నా ఇంటిని ఎలాగా సరిదిద్దుకోవాలి, సో నా ఫ్యామిలీని ఎలాగా తీర్చిదిద్దుకోవాలి, నా పిల్లల్ని ఎలాగ చూసుకోవాలి, ఇలాంటి అన్ని ఆలోచనలు పెట్టుకొని రోజు ప్రశాంతంగా ఇంటినే మార్చుకుంటూ, సో పిల్లలని చక్కగా మనకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండి పిల్లలు. ఆ పిల్లలతో మాట్లాడుకుంటూ పిల్లలకి ఏదైనా చేసి పెడుతూ వాళ్ళతో స్పెండ్ చేస్తే సరిపోతుంది, డే హ్యాపీగా గడిచిపోతుంది. అంతే కదా. హ్యాపీగా ఉంటే నలుగురితో షేర్ చేసుకుంటే కూడా కష్టమే, బాధ ఉన్న నలుగురితో షేర్ చేసుకుంటే కూడా కష్టమే. సో మనం తక్కువగా ఉన్నాం అనుకొని చేసుకున్నా కష్టమే. కాకపోతే ఏంటంటే ఓదార్పునిచ్చే కొంతమంది ఉంటారు, వాళ్ళతో కాసేపు మాట్లాడుకుంటే గుండె భారం అనేది తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళు ఒకరో ఇద్దరో ఉంటారు తప్పకుండా అందరి లైఫ్లో. అలాంటి వాళ్ళతో కాసేపు మాట్లాడుకొని ఇలాగే ఇంటిని చక్కదిద్దుకొని హ్యాపీగా లైఫ్ని స్పెండ్ చేస్తూ వెళ్ళిపోండి, హ్యాపీగా ఉంటుంది. అంతే కదా. ఇలా ముచ్చట్లు పెట్టేస్తూ చూశారు కదా, ఇలా కౌంటర్ టాప్ అంతా నీట్గా చేసుకుంటాను. నైట్ పూటని ఈ పనులన్నీ చేసేసుకుంటే నాకు ఎర్లీ మార్నింగ్ లేసేసరికి నాకున్న పనులతో అన్నీ టైంకి అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే 6:30 వరకు నేను టిఫిన్ సెంటర్కి రెడీ అయ్యి ఇద్దరం వెళ్ళాలి కాబట్టి, ఇంకా ఉదయాన్నే లేచిన తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవ్వలేదు, హాఫ్ డే కాబట్టి బ్రేక్ఫాస్ట్తో సరిపోతుంది. ఇంకా ఫుల్ డే స్టార్ట్ అయిందంటే లంచ్ కూడా ప్రిపేర్ అయి చేయాలి, నిత్య దీపారాధన చేసుకోవాలి, పిల్లలకు స్కూల్కి సంబంధించినవన్నీ సర్ది పెట్టడము, పిల్లల్ని లేపడము, ఇవన్నీ పనులు ఉంటాయి. అన్నీ చకచకా అయిపోవాలి, కరెక్ట్ టైం ప్రకారం 6:30కి ఇవన్నీ అయిపోవాలి.
7 వరకు మేము బయటికి వెళ్ళాలి. మళ్ళీ ఆఫ్టర్నూన్ 1, 1:30 వరకు ఇంటికి వచ్చేస్తాము. ఇలాగ డైలీ రొటీన్గా ఉంటుంది. ఈ రొటీన్లోనే కొత్తదనం వెతుక్కుంటాను, ఈ రొటీన్లోనే హ్యాపీనెస్ వెతుక్కుంటాను. పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏమైనా ఇంటికి సంబంధించిన పనులు ఉంటే చేసుకుంటాను. తర్వాత అన్నీ స్టిచ్చింగ్ కానీ ఏది కానీ చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా ఇలాగ హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఉంటాను. ప్రతి డే, ప్రతి డే కొత్తగా ఉంటుంది. ఎప్పుడైనా మూడీగా ఉంటే మాత్రం ఎక్కువగా పిల్లలతో స్పెండ్ చేసి హ్యాపీనెస్ని పొందుతాను. ఇంట్లోనే అన్నీ సమకూర్చుకునేలాగా అరేంజ్ చేసుకోవాలి మనము. అలాగ అరేంజ్ చేసుకున్నప్పుడు బయట దారులు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఫోన్లో ఎవరితో మాట్లాడి గంటలు గంటలు మాట్లాడితే మనకు ఒరిగేదంటూ ఏమీ ఉండదు. మన ఇంట్లో మనతో ఆప్యాయంగా ఉండేవాళ్ళు మన పిల్లలు, మన భర్త. వీళ్ళు మాత్రమే మనల్ని అర్థం చేసుకుంటారు. వీళ్ళు మాత్రమే లైఫ్ టైం మనతో ఉంటారు. కాబట్టి వీళ్ళతోనే స్పెండ్ చేసే హ్యాపీనెస్ని వెతుక్కుంటే అంతకంటే ఆనందం, హ్యాపీనెస్ ఉండదు. ఇంక ఇలాగ అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని కొంచెం స్నానం చేసేసి దీపం ఇలా పెట్టుకుంటానండి. సింపుల్గా దీపం పెట్టుకుంటాను, ఒక అగరబత్తి వెలిగిస్తాను. పొద్దున ఉదయాన్నే పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ తీసి ఇలాగ ఒక బౌల్లో వేసి పెట్టుకుంటాను. ఇలాగ తీసి దీపారాధన చేసేసుకుంటే నాకు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పూలు చక్కగా తొందరగా పెట్టి అలంకరణ తొందరగా పూర్తవుతుంది, నిత్య దీపారాధన తొందరగా పూర్తయిపోతుంది, హ్యాపీగా ఉంటుంది. అలాగే రోజు రొటీన్గా ఉండే ఈవినింగ్ని అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా చేసుకుంటాను, హ్యాపీగా స్పెండ్ చేస్తాను. నా ఇల్లే నాకు హ్యాపీనెస్ని ఇస్తుంది, నా పిల్లలే నాకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తారు. మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. హ్యాపీగా ఉండండి, ఇంటిని హ్యాపీగా ఉంచుకోవడానికి ట్రై చేయండి, మీ మనసును కూడా హ్యాపీగా ఉంచుకోవడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. పూర్తి వరకు వీడియో చూసిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో కలుసుకుంటాను. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.